నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో మనము ఆనాపానసతి గురించి చెప్పుకుంటూ ఉన్నాం. అందులో లెక్కించే విధానాన్ని గురించి చెప్పుకున్నాం. మెల్లగా, అతి మెల్లగా, అదే ఏం చెప్పుకున్నాం ఇంతకుముందు?
శ్వాస
శ్వాసను
స్థూల.
ఐదింటికంటే ముందు ఆపవద్దు, పదింటికంటే ఎక్కువ లెక్కించవద్దు అని చెప్పుకున్నాము. తర్వాత ఆగి ఆగి లెక్కించే విధానాన్ని గురించి కూడా చెప్పుకున్నాం. ధాన్యాన్ని కొలిచేవాడు ఆగి ఆగి కొలుస్తూ ఉంటాడు. తర్వాత గోశాలల నుంచి ఆవులను ఆ బయటికి వస్తున్న ఆవులను లెక్కించేవాడు అవి వేగంగా బయటికి వస్తుంటే ఒకటి రెండు మూడు అని వాటి మీద గులకరాలు వేస్తూ లెక్కించటాన్ని గురించి కూడా చెప్పుకున్నాం. తర్వాత ఈ ఇది ఇదంతా కూడా ఎందుకోసము ఈ చేయటము, ఈ లెక్కించటము, ఇదంతా ఎందుకోసము అని అంటే కేవలము మనసును శ్వాస మీద నిలపడం కోసమే. శ్వాసను నిలపటము అని అంటే శ్వాస లోపలికి వెళ్తుంటే మన మనసును కూడా దాంతోపాటు లోపలికి తీసుకొని పోవటము, అది బయటికి వస్తే దాంతోపాటు బయటికి తేవటము అని కాదు. శ్వాసను ఎక్కడైతే ఆ శ్వాస పై పెదవి దగ్గర తాకుతూ ఉన్నదో లేదా నాసిక పుటం దగ్గర తాకుతూ ఉన్నదో అక్కడనే స్థిరంగా, అంటే శ్వాస ఎక్కడైతే తాకుతుందో అక్కడనే చిత్తాన్ని స్థిరంగా నిలపాలి. అంతేగాని శ్వాస లోపలికి పోతే దాంతోపాటు లోపలికి పోవటం, చిత్తాన్ని తీసుకొని పోవటం, అది బయటికి వస్తే దాంతోపాటు బయటికి తేవటం అది అని అర్థం ఇక్కడ కాదు. ఈ విధంగా లెక్క ద్వారా మనసులోకి తెచ్చుకొని దేన్ని, శ్వాసను, తర్వాత మనసులోనే దాన్ని నిలుపుకోవాలి, అంటే స్థిరపరచాలని. మొదట దాన్ని మనసులోకి తెచ్చుకోవటము, ఆ తర్వాత మనసును అందులో స్థిరపరచటం లేదా మనసులో దాన్ని స్థిరపరచటం.
బయటకు పోయే వాయువుకు మొదలు నాభి, మధ్య హృదయము, చివర నాసికాగ్రము. లోపల ప్రవేశించే వాయువుకు అది నాసికాగ్రము, మధ్య హృదయము, చివర నాభి. అందువలన అలాగే ఆది మధ్యాంతాలను వెంబడించే వారికి చంచల చిత్తము వ్యాకులతకు అస్థిరతకు కారణము అవుతుంది. ఇక్కడ ఏది ఆది, ఏది మధ్య, ఏది అంతము అనేది చెప్తూ ఉన్నాడు. బయట నుంచి లోపలికి పోయేటువంటి బయటికి పోయేటువంటి వాయువుకు, అంటే లోపల నుంచి బయటికి పోయేటువంటి వాయువుకు మొదట నాభి, అంటే నాభి దగ్గర మొదలవుతుంది అనేది అతను చెప్పదలుచుకున్నది. మధ్యలో హృదయము, చివరన నాసికాగ్రము. ఇక బయట నుంచి లోపలికి పోతే మొదలు నాసికాగ్రం, మధ్యలో హృదయం, చివరిలో నాభి అని. అందువలన అది ఎట్లా నడుస్తున్నదో అట్లా నాసికా పుటం దగ్గర నుంచి నాభి వరకు వెంబడించే వారికి చిత్తము చంచలంగానే ఉంటుంది అని. అదేవిధంగా లోపల నుంచి బయటికి రావటాన్ని వెంబడించే వానికి కూడా చిత్తము చంచలంగానే ఉంటుంది. అందుకని ఆ విధంగా చేయకూడదు అని. ఏం చేయాలా? శ్వాస ఎక్కడైతే మనకు తాకుతూ ఉన్నదో పెదవి దగ్గర, లోపల నుంచి బయటకు వచ్చేటప్పుడు తాకుతూ ఉంటుంది కదా, అక్కడ శ్వాస మీద మనసు నిలిపితే చాలు. అంతేగాని దాంతో అటు ఇటు పోవటము కాదు. ఇప్పుడు ఒక కుంటి పిల్లవాడు ఉయ్యాలను ఊపుతూ ఉంటాడు. తల్లి కుమారుడు ఉన్న కూర్చున్నటువంటి ఆ చెక్క పలకతో ఉన్న ఉయ్యాలను ఊపుతూ ఉంటాడు. ఊపుతుంటే వాడు ఉయ్యాలతో పాటు అటు ఇటు పోయి రాడు కదా. వాడు ఒక దగ్గర స్థిరంగా కూర్చొని ఉయ్యాలను ఇట్లా కదిలిస్తే అది అటు పోయి ఇటు వస్తుంది, మళ్ళీ వచ్చినప్పుడు మళ్ళీ కదిలిస్తూ ఉంటాడు. అంటే అతని చూపు దేని మీద ఉంటుంది? ఆ చెక్క పలక మీదనే ఉంటుంది. ఆ తల్లి కొడుకు కూర్చున్న చెక్క పలక మీదనే ఉంటుంది. తప్పితే ఆ ఉయ్యాలతో పాటు అతను వెనకకు పోవటం ముందుకు రావటం అనేది చేయడు కదా. ఆ విధంగా ఈ శ్వాస ఒక ఉయ్యాల అని అనుకుంటే అది లోపలికి పోతుంటుంది, బయటికి వస్తుంటుంది. నువ్వు చేయవలసింది ఏమిటి? ఇక్కడ కూర్చుండి దాన్ని దాన్ని చూడటం అంతే. అంటే దాని మీద ఎరకతో ఉండటం, దాని సతితో ఉండటం అంతే. అంతేగాని లోపలికి బయటికి దాంతోపాటు నువ్వు కూడా పోయి రావటం అని కాదు.
అదేవిధంగా ఒక ద్వారపాలకుడు ఉన్నాడు అనుకో. ద్వారపాలకుడు బజారు వెంట వెళ్ళే వాళ్ళందరినీ ఏం చేస్తున్నావు, ఎటు పోతున్నావు అని అడగడు. అట్లా అడగటం అతని డ్యూటీ కాదు, అతని విధి అది కాదు. ఎవరైతే ద్వారం ద్వారా లోపలికి రావాలని చూస్తారో వాళ్ళనే అతను అడుగుతాడు. ఎక్కడి నుంచి వచ్చినావు, ఏమిటి, ఏం పని, నీ దగ్గర ఏమున్నది, వస్తువులన్నీ పరిశీలించడం, ఇవన్నీ చేస్తూ ఉంటాడు. అంతేగాని బజారు వెంట వెళ్ళి వచ్చే వాళ్ళందరినీ పలకరించటము అతని ఉద్దేశము కాదు. అదేవిధంగా ఎరుకనే ఇక్కడ ద్వారపాలకుడు. ఈ ఎరుక అనే ద్వారపాలకుడు శ్వాసను గమనిస్తూ ఉండాలి. ఎక్కడ? ఈ ద్వారం దగ్గర. అంతేగాని లోపలికి పోయినప్పుడు బయటకు ఉన్నప్పుడు దాన్ని పట్టించుకునే అవసరము లేదు. ఎక్కడ పట్టించుకోవాలా? ఎక్కడైతే ఈ ముక్కు దగ్గర అది తాకుతూ ఉంటుందో పై పెదవి దగ్గర, అక్కడనే ఆ శ్వాసను గుర్తుంచుకోవాలి, ఆ ఎరుకతో ఉండాలి అది. ఇక రంపపు ఉపమానం ఇంకొకటి. ఇక్కడ మూడు ఉపమానాలు చెప్పబడ్డాయి. మొదటిది ఏమిటి? ఉయ్యలో ఊపే పిల్లవాడి ఉదాహరణ. రెండవది ఏమిటి? ద్వారపాలకుడు. మూడవది రంపపు ఉదాహరణ. నేల మీద పడిపోయినటువంటి ఒక వృక్షాన్ని రంపంతో ఒకడు కోస్తూ ఉంటాడు అనుకో. కోస్తూ ఉన్నప్పుడు ఆ రంపము ముందుకు వెనకకు కదలటం వాడికి తెలిసే ఉంటుంది. కానీ అతడి చూపు దేని మీద ఉంటుంది? ఎక్కడైతే ఈ రంపపు పండ్లు కర్రను తాకుతూ ఉన్నాయో అక్కడనే చూస్తూ కోస్తూ ఉంటాడు. అటు ఇటు కదలటం తెలిసినప్పటికీ ఆ చివర ఈ చివర దాకా చూడడు అతను. అతను చూపు దేని మీద ఉంటుంది? ఎక్కడైతే ఈ రంపపు పండ్లు కర్రను దాకుతూ ఉంటాయో, కోస్తూ ఉంటాయో అక్కడనే ఉంటుంది. అదేవిధంగా ఎక్కడైతే శ్వాస తాకుతూ ఉన్నదో నా ముక్కు దగ్గర, అక్కడనే మన ఎరుక ఉండాలి. అంతేగాని లోపలికి పోవటం బయటికి రావటం అవసరం లేదు. అది చెప్పడానికి ఈ మూడు ఉపమానాలు చెప్పబడ్డాయి. తర్వాత ప్రధానము. ఏది ప్రధానము? ప్రయత్నించిన వాని శరీరము చిత్తము కూడా కర్మ చేయడానికి తగినట్లు ఉండటమే ప్రధానము. అంటే ప్రయత్నాన్ని ప్రారంభించిన వాని శరీరము చిత్తము ఆ ప్రయత్నానికి తగినట్లుగా ఉండటమే ప్రధానము అన్నాడు.
ప్రయత్నాన్ని మొదలుపెట్టిన వాని ఉపక్లేశాలు దూరమవుతాయి. ప్రయత్నాన్ని మొదలుపెట్టిన వాడి క్లేశాలు దూరమవుతాయి. ఉపక్లేశాలు అంటే ఏమిటి ఇక్కడ? నివారణలు అని. మొట్టమొదట నివారణలు అణిగితేనే ఉపచార సమాధి కలుగుతుంది. నివారణాలంటే ఏమిటి? ధ్యానానికి కలిగే ఐదు ఆటంకాలు ఏమిటి అవి అని అంటే, ఈ కామచ్ఛందము అంటే కోరిక, తర్వాత ద్రోహ చింతన, శారీరక మానసికమైన సోమరితనము, తర్వాత చంచలత్వము, పశ్చాత్తాపము, చివరిది విచికిత్స. అంటే శారీరక మానసికమైన సోమరితనము ఈ రెండు కలిసి ఒకటి, చంచలత్వము పశ్చాత్తాపం కలిసి ఒకటి, ఇవి రెండు, కోరిక ద్రోహ చింతన అవి రెండు, నాలుగు, సంశయము ఐదు. ఈ ఐదింటిని ఐదు నివారణలు, పంచ నివారణలు అంటారు. ఇవి ఉన్నప్పుడు ధ్యానంలో ఉపచార సమాధి కూడా కలగదు, అంటే కొంచెం కొంచెం ఏకాగ్రత కూడా రాదు అని. అందువల్ల వీటిని తొలగించుకోవటం అవసరం. ఇవి తొలగిపోయినప్పుడే వితర్కము శాంతిస్తుంది. ఇదే ప్రయోగం. ఇది తొలగిపోయినప్పుడే ఈ ఆలోచన వితర్కం అనేటువంటిది శాంతిస్తుంది. ఏది విశేషము? ప్రయత్నాన్ని ఆరంభించిన వాని బంధనాలు దూరమవుతాయి, అనుశయ క్లేశాలు దూరమవుతాయి. అదే విశేషము. ప్రయత్నాన్ని ప్రారంభించిన వాని బంధనాలు దూరమవుతాయి అంటే బయటి ప్రపంచంతో ఉండే అనుబంధమే కదా ఇక్కడ బంధనం అంటే. బయటి ప్రపంచంతో సంబంధం ఎట్లా ఏర్పడుతుంది? ఇంద్రియాల ద్వారా ఏర్పడుతుంది. ఇంద్రియ ఇంద్రియాల ద్వారా బయటి ప్రపంచంతో సంబంధం ఏర్పడ్డప్పుడు ఆ ఇంద్రియానుభూతుల పట్ల మనసులో ఉండే రాగద్వేషాలే బంధనం. ఒకదాన్ని ప్రేమించటం, ఒకదాన్ని ద్వేషించటం, ఒకదాన్ని ఇష్టపడటం, ఒకదాన్ని తిరస్కరించటం, ఇదే బంధనం అన్నమాట. ఇది మనసులో ఉంటుంది. వాటి నుంచి దూరం అవుతాడు. ఇక్కడ చిత్తం నిలిచినప్పుడు వాటి నుంచి రెండు ఒకసారి ఉండవు కదా. మనం ఒకేసారి ఇటు ఈ హాల్లోనూ మీ గదిలోనూ ఉండలేరు కదా. ఇక్కడికి వస్తే అక్కడ ఉండరు, అక్కడికి వెళ్తే ఇక్కడ ఉండరు. అదేవిధంగా ప్రపంచ చింతన ఉంటే ధ్యానం ఉండదు, ధ్యానం ఉంటే ప్రపంచ చింతన ఉండదు. అందువల్ల ఈ ప్రధానంలో ఇవి ఈ ప్రయత్నం వల్ల ఇవి దూరం అవుతాయి. ఇది విశేషము. ఇలా మూడు ధర్మాలు ఒకే చిత్తానికి ఆలంబనం కావు. మూడు ధర్మాలు తెలియబడకుండా ఉండవు. చిత్తం విక్షేపాన్ని పొందదు. ప్రయత్నం తెలుస్తూ ఉంటుంది. పనిని పూర్తి చేస్తాడు, శ్రేష్టత్వాన్ని పొందుతాడు. సరే, ఈ విధంగా అతను శ్వాసలో నిలకడను పొందుతాడు అని సారాంశం ఏంటిదంటే శ్వాసలో నిలకడను పొందటం గురించి. ఆనాపాన స్మృతిని పూర్ణంగా చక్కగా భగవానుడు ఉపదేశించిన క్రమంలో ధ్యానించిన వాడు, అభ్యసించిన వాడు ఈ లోకంలో మేఘాల నుండి వెడలిన చంద్రునిలా ప్రకాశిస్తాడు. దీని గొప్పతనాన్ని చెప్తూ ఉన్నాడు. ఇంకా అయిపోలేదు దీని గురించి చెప్పడం, అయినా మధ్యలో దాని గొప్పతనాన్ని చెప్తూ ఉన్నాడు. దీన్ని అభ్యసించినటువంటి సాధకుడు లేదా భిక్షువు మేఘాల నుంచి బయటికి వచ్చిన చంద్రునిలాగా లోకంలో తన జ్ఞానం చేత ప్రకాశిస్తాడు అని. స్థాపన. ఈ కర్మస్థానాన్ని మనసులోనికి తెచ్చుకున్నప్పుడు కొందరకు త్వరగా ప్రతిభాగ నిమిత్తము ఉత్పన్నమవుతుంది. అలాగే మిగిలిన ధ్యాన సమాధి అంగాలతో కూడి అర్పణ అనబడే స్థాపన ఉత్పన్నమవుతూ ఉంది ఉత్పన్నమవుతుంది. దీన్ని మనసులోకి తెచ్చుకున్నప్పుడు ఈ కర్మస్థానాన్ని అంటే శ్వాస మీద మనసు స్థిరంగా నిలిచినప్పుడు కొందరికి ప్రతిభాగ నిమిత్తం తొందరగా ఉత్పన్నమవుతుంది, ఇంకా కొందరికి ఆలస్యంగా ఉత్పన్నము అవుతుంది అని అర్థం, అంతే కదా. అలాగే మిగిలిన ధ్యాన సమాధి అంగాలతో కూడి అర్పణ అనబడే స్థాపన ఉత్పన్నమవుతుంది. అంటే అర్పణ స్థాపన రెండు ఒకటే అని. అర్పణ అంటే ఏమిటి? గాఢ సమాధి, నిలకడగా ఉండటం, చిత్తం ఏకాగ్రతను, గాఢమైన ఏకాగ్రతను పొందటం అని. కొందరికి లెక్కించడం ద్వారా మనసులోకి తెచ్చుకున్నప్పుడే స్థూల ఆశ్వాస ప్రశ్వాసలు ఆగిపోవటం వలన శారీరక బాధ శాంతిస్తుంది. శరీరము చిత్తం కూడా తేలిక అవుతుంది. ఎప్పుడైతే శ్వాస మీద మనసు నిలుస్తుందో, చిత్తం నిలుస్తుందో అప్పుడు ఈ శరీరము చిత్తం కూడా తేలికగా అవుతాయి. శరీరము ఆకాశంలోనికి గంతులేస్తుందేమో అన్నట్లుగా ఉంటుంది. శారీరకమైన బాధతో ఉన్నవాడు మంచం లేదా బల్లపీటపై కూర్చున్నప్పుడు మంచం లేదా బల్లపీట వాంగుతుంది, శబ్దం చేస్తుంది. మంచం పైన గల వస్త్రం ముడతపడుతుంది. బాధతో ఉన్నవాడు కూలబడతాడు కదా, ఎట్లాగో ఈ మార్ ఇవి జరుగుతాయి మంచం మీద కూలబడ్డప్పుడు. కానీ సంతోషంగా ఉల్లాసంగా ఉన్నవాడు తేలికగా కూర్చుంటాడు. అటువంటి ముడతపడటము, మంచం వంగటం ఇట్లాంటివి ఏమీ జరగవు. వస్త్రం ముడతపడటము, మంచం వంగటము అట్లాంటివి ఏమీ జరగవు అని. అంటే శరీరం తేలికవుతుంది, చిత్తం తేలికవుతుంది అని చెప్పడానికి అదొక ఉపమానం, మంచం ఉపమానం. ధ్యానం వల్ల శరీరము మనసు తేలికవుతాయి అని చెప్పడమే ఇక్కడ సారాంశం. బాధ లేని శరీరము తేలికగా ఉంటుంది. అందువలన మనసు నిలిచినప్పుడు శ్వాస ప్రశ్వాసలు తగ్గిపోవటం వలన శరీర బాధ ఉపశమిస్తుంది. అందువలన శరీర చిత్తం కూడా శరీరము చిత్తం కూడా తేలిక అవుతాయి. శరీరము ఆకాశంలోకి లేస్తుందేమో అన్నట్లుగా తేలికగా ఉంటుంది. దాని స్థూల ప్రశ్వాసలు ఆగినప్పుడు సూక్ష్మ ఆశ్వాస ప్రశ్వాసాలను ఆలంబనం చేసుకునే చిత్తము ఉత్పన్నమవుతుంది. అది కూడా ఆగినప్పుడు ముందరికన్నా స్థూలతర సూక్ష్మతర నిమిత్త ఆలంబనాలు కూడా ఉత్పన్నమవుతాయి. అది కూడా ఆగినప్పుడు ముందరికన్నా సూక్ష్మతర నిమిత్త ఆలంబనాలు కూడా ఉత్పన్నమవుతాయి. ఇక్కడ ఏమిటంటే శ్వాస అనేది ఇందులో చెప్పబడిన విధంగా మనం ఆలోచించినప్పుడు నాలుగవ ధ్యానం వరకు ఉంటుంది, నాలుగవ ధ్యాన సమాధి వరకు ఉంటుంది, లేకుండా పోదు. అయితే ధ్యానం ఆరంభించిన సమయంలో స్థూలంగా ఉంటుంది, ఉపచార సమాధిలో సూక్ష్మంగా ఉంటుంది, దానికంటే అర్పణ సమాధిలో ఇంకా సూక్ష్మంగా ఉంటుంది, రెండవ ధ్యాన సమాధిలో ఇంకా సూక్ష్మంగా ఉంటుంది, మూడవ దాంట్లో ఇంకా సూక్ష్మం, నాలుగవ దానిలో ఆగిపోతుంది. అంటే ఈ శ్వాస మనము ధ్యానాన్ని ఆరంభించిన దగ్గర నుంచి నాలుగవ ధ్యాన సమాధి వరకు ఉంటుంది. అంటే మనము శ్వాసను పట్టుకొని ఎంతవరకు పోగలుగుతాము? నాలుగవ ధ్యాన సమాధి వరకు పోగలుగుతాము అనేది మనకు స్పష్టంగా తెలుస్తూ ఉన్నది. అందువల్ల ఇక ఈ స్థూల ఆలంబనం పోతే సూక్ష్మ ఆలంబనం కలుగుతుంది, దాని మీద నిలపాలి, అది పోతే ఇదంతా అవసరం లేదు. ఉన్నది ఒకటే తాడు ఇక్కడ నుంచి అక్కడ దాకా, అదే ఒక చోట స్థూలంగా ఉంటుంది, పోను పోను సూక్ష్మం అవుతుంది. మన మనసును చిత్తాన్ని స్థిరంగా నిలిపితే ఇదే స్థూలం నుంచి సూక్ష్మానికి ఇంకా అతి సూక్ష్మానికి వెళ్తూ ఉంటుంది.
ఎలా ఎలా అంటే ఇక్కడ మళ్ళీ ఆ కంచుగంట ఉదాహరణ చెప్పిండు. ఒకసారి గంట మీద దెబ్బ కొట్టినప్పుడు ఆ ఉత్పన్నమైన ప్రకంపనలు మొదట స్థూలంగా ఉండి క్రమంగా స్థూలము, క్రమంగా సూక్ష్మము, ఇంకా సూక్ష్మము, ఇంకా సూక్ష్మము అవుతూ పోతూ ఉంటాయి. మొదట స్థూలంగా ఉంటాయి, తర్వాత సూక్ష్మము, ఇంకా అతి సూక్ష్మము, సూక్ష్మతరం అవుతూ పోతూ ఉంటాయి. అదేవిధంగా ఈ శ్వాస మొదట స్థూలంగా ఉండి పోను పోను క్రమంగా సూక్ష్మం అవుతూ పోతూ ఉంటుంది. అంతే తప్ప అక్కడ సూక్ష్మమైన ఇంకొక శ్వాస ఉత్పన్నం కాదు. ఇదే శ్వాస ఇక్కడి నుంచి అక్కడి వరకు ఉంటుంది. ఒకసారి గంట మీద కొట్టిన దెబ్బ యొక్క ప్రకంపనలే సూక్ష్మతరం వరకు పోతాయి, కానీ రెండవసారి దెబ్బ కొట్టాడు కదా, అదే దెబ్బ వల్ల కలిగిన ప్రకంపనాలే సూక్ష్మమవుతూ పోతూ ఉంటాయి. ఇతర కర్మస్థానాలు పై పై స్తరాల్లో స్థాయిల్లో అధికంగా స్పష్టమైనట్లుగా ఇక్కడ జరగదు. ఇక్కడ ధ్యానించేవానికి ముందర ముందర కన్నా తర్వాత తర్వాత అసలు తెలియబడనంత అధికంగా సూక్ష్మమైపోతూ ఉంటుంది. ఇప్పుడు ఇతర కర్మస్థానాల్లో అంటే పృథ్వీ కసినం ఉన్నది, స్థూలం కదా, మట్టితో ఒక ముద్దను చేసుకున్నాడు, దాన్ని చూస్తూ ఉన్నాడు. అదేవిధంగా ఉదుమాతకం ఉన్నది, నలబడిన శవాన్ని చూస్తూ ఉన్నాడు. అంటే అక్కడ కర్మస్థానము స్థూలంగా ఉన్నది, కానీ శ్వాసనే సూక్ష్మమైంది, దానిలాగా స్థూలంగా ఉండేది కాదు. ఇంకా దాని మీద చిత్తాన్ని నిలిపినప్పుడు అది ఇంకా సూక్ష్మ స్థితుల్లోకి నిన్ను తీసుకొని పోతుంది అని. ఆ విధంగా అతి సూక్ష్మమైపోయినప్పుడు శ్వాస కూడా తెలియకుండా అయిపోతుంది. అయిపోయినప్పుడు అయ్యో నా కర్మస్థానం నశించిపోయింది, శ్వాస రావటం లేదు, ఇప్పుడు ఏం చేయాలి నేను, మళ్ళీ గురువు దగ్గరికి వెళ్ళి ఎందుకు ఇట్లా అయింది అని అడగాల అని అనుకోకూడదు అని చెబుతూ ఉన్నాడు. సత్యము అంటే సత్యం చెప్పాలంటే సరే, ఇందులో ఒక రకంగా చెప్పబడ్డది. ఎప్పుడైతే ఆ సూక్ష్మస్థితికి పోతాడో అతడు అంతర్ముఖుడవుతాడు. అంతర్ముఖుడై ఆ అనుభవంలో ఉంటాడు. సరే, ఇప్పుడు ఇక్కడ ఆ విధంగా అనుకోకూడదు అని చెప్పబడ్డది. మరి దాన్ని ఏ విధంగా మళ్ళీ అనుభవానికి తెచ్చుకోవాలా ఆ శ్వాసను అనే విధ విధానాన్ని చెబుతూ ఉన్నాడు. అప్పుడు అతడు ఇలా ఆలోచించాలి, ఈ ఆశ్వాస ప్రశ్వాసలు ఎక్కడ ఉంటాయి, ఎక్కడ ఉండవు, ఎవరికి ఉంటాయి, ఎవరికి ఉండవు అని ఆలోచిస్తూ తల్లి గర్భంలో ఉండవు, నీటిలో మునిగిన వానికి ఉండవు, స్మృతి కోల్పోయిన ప్రాణులలో, చనిపోయిన వారిలో, నాలుగవ ధ్యాన సమాధిని పొందిన వారిలో, రూపారూప భవాన్ని పొందిన వారిలో, నిరోధ సమాపత్తిని పొందిన వారిలో కూడా ఉండవు. కనుక అతడు తనకు తానే ఇలా అర్థం చేసుకోవాలి, పండితుడా, నీవు తల్లి గర్భంలో లేవు, నీటిలో మునిగిపోలేదు, స్మృతిని కోల్పోలేదు, చతుర్థ ధ్యాన సమాధిని పొందలేదు, రూప అరూప భవంలో పుట్టలేదు, నిరోధ సమాపత్తిని పొందినవాడవు కావు. కనుక నీ ఆశ్వాస ప్రశ్వాసలు నిజానికి ఉన్నాయి, కానీ ప్రజ్ఞ మందగించటం వలన నీవు వాటిని గ్రహించలేకున్నావు. తర్వాత ఆ భిక్షువు సామాన్యంగా స్పష్టమైన స్థలంలో శ్వాస స్పృశించే చోట చిత్తాన్ని నిలిపి మననం చేయాలి. ఈ విధంగా అతను విచారించి ఎక్కడ శ్వాస ఉండదో ఆ స్థితులేవి నాలో ఇప్పుడు లేవు కాబట్టి శ్వాస ఉండే ఉంటుంది, లేకుండా ఉండదు అని ఎప్పుడైతే ఇతని ఆలోచన అంతా చేసిండో అతని చిత్తము ఏమవుతుంది? చలనమవుతుంది. చలనమైనప్పుడు శ్వాస ఎట్లాగూ ఎక్కువ నడుస్తుంది. ఆ విధంగా శ్వాసను పట్టుకోవాలి అని అంటున్నాడు. ఎక్కడ ఎక్కడైతే దాకుతుందో అక్కడనే గుర్తించాలి పై పెదవి మీద. ఈ శ్వాస ప్రశ్వాసలు ముక్కు పొడవుగా ఉన్న వారిలో ముక్కు పుటాలను తాకుతూ ఉంటాయి. దీని గురించి రేపు చెప్పుకుందాం.